నమస్తే viewers, welcome back to my channel. నా పేరు అక్షయ్. ఈ వీడియోలో నేను Milne Thomson method discuss చేయబోతున్నా. కాంప్లెక్స్ అనాలిసిస్లో one of the important method. Okay, ఈ మెథడ్ ఎందుకు యూస్ చేస్తామంటే టు కన్స్ట్రక్ట్ అనలిటిక్ ఫంక్షన్, అంటే ఎఫ్ ఆఫ్ జెడ్ ఫంక్షన్ని మనం కన్స్ట్రక్ట్ చేయడానికి యూస్ చేస్తాం. ఎఫ్ ఆఫ్ జెడ్ అంటే ఏంటి? F of z is equal u plus iota v అని రాస్తాం. యూ అనేది ఏంటి? Real part. Okay, వి అనేది imaginary part of the function. అర్థమైందా? ఓకే, యువి అనేది మనం ఫైండ్ అవుట్ చేయడానికి ఈ మెథడ్ని అయితే యూస్ చేస్తాం. అంటే to construct f of z. Okay, suppose మనకి యూ ఇస్తే మనం వి కనుక్కొని ఎఫ్ ఆఫ్ జెడ్ని ఫైండ్ అవుట్ చేస్తాం. అంటే యూ ఇచ్చారనుకోండి, ఓకే, you conjugate అంటే వి అనేది మనం ఫైండ్ అవుట్ చేసుకుంటాం. ఫైండ్ అవుట్ చేసి తర్వాత ఫైనల్లీ దీంట్లో సబ్స్టిట్యూట్ చేస్తే ఎఫ్ ఆఫ్ జెడ్ అనేది వస్తుంది. ఓకే, దీనికి ముందు వీడియోలో నేను హార్మోనిక్ కాంజుగేట్ అనే దాంట్లో ఒక మెథడ్ అయితే మీకు ఇచ్చాను. ఆ మెథడ్ యూస్ చేసి కూడా మీరు ఎఫ్ ఆఫ్ జెడ్ అయితే మీరు ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఇక్కడ మీకు డైరెక్ట్ మెథడ్ ఒకటి ఉంటుంది, Milne Thomson Method అని. చాలా ఈజీ మెథడ్. ఓకే, అండ్ డైరెక్ట్గా మీరు ఎఫ్ ఆఫ్ జెడ్ని అయితే ఫైండ్ అవుట్ చేయొచ్చు ఈ మెథడ్ ద్వారా. ఓకే, అండ్ ఈ మెథడ్ ఏంటో చూద్దాం. మనకి when u of x comma y అంటే రియల్ పార్ట్ ఏమైనా ఇస్తే is given, the analytic function f of z is constructed as, ఇలా కన్స్ట్రక్ట్ చేస్తాం. F of z is equal సింపుల్గా నేను యూఎక్స్ మైనస్ I UY అని రాస్తా. అంటే డెల్ you by del ఎక్స్ని సింపుల్గా you suffix X అని రాస్తాం. Okay, del u by del వైని సింపుల్గా you suffix why అని కూడా రాసుకోవచ్చు. సింపుల్గా ఇలా కూడా రాసుకోవచ్చు మనం. ఓకే, అర్థమైంది? యూ ఇస్తే ఇలా రాస్తాం. అర్థమైందా? తర్వాత దీనికి మనం ఏం చేస్తామంటే ఇంటిగ్రేషన్ అని చేస్తాం. Okay, f of z is equal ux minus iuv చేస్తాం. తర్వాత ఇది వచ్చిన తర్వాత ఏం చేస్తామంటే x is equal to first మీరు ఇంటిగ్రేషన్ చేసి తర్వాత చేయొచ్చు, లేదు అంటే ఇక్కడ ఏం చేస్తారంటే నెక్స్ట్ స్టెప్ ఎక్స్ ప్లేస్లో జెడ్ రీప్లేస్ చేయండి, వై ప్లేస్లో 0 రీప్లేస్ చేయండి, తర్వాత integrate with respect to z చేయండి. ఓకే, అర్థమైందా? ఇలా మీకు రిక్వైర్డ్ ఆన్సర్ అయితే వస్తుంది. ఓకే, సపోజ్ మనకి రియల్ పార్ట్ కాకుండా ఇమాజినరీ పార్ట్ అంటే వి ఇచ్చారనుకోండి, వి is given. అప్పుడు మీరు ఏం చేస్తారంటే f of z is equal to del u, ఇక్కడ ఏం చేస్తారు యుఎక్స్ యువై ఉంది. అప్పుడు మీరు ఏం చేయాలంటే సిఆర్ ఈక్వేషన్స్ అయితే యూస్ చేయాలి. సిఆర్ ఈక్వేషన్స్ అంటే ఏంటి? సిఆర్ ఈక్వేషన్స్ చాలా ఇంపార్టెంట్. సిఆర్ ఈక్వేషన్స్ ఈక్వేషన్స్ని ఎలా గుర్తుపెట్టుకోవాలన్న దానికి కూడా నేను ఒక ట్రిక్ చెప్తా చూడండి. ఫస్ట్ యుఎక్స్ రాయండి, యువై రాయండి, తర్వాత విఎక్స్ రాయండి, వివై రాయండి. అంటే partial derivatives x and partial derivatives with respect y ఇవన్నీ. ఓకే, అర్థమైందా? అంటే దీని మీనింగ్ ఏంటి? Partial derivative with respect to x, ఇది partial derivative with respect to y, ఇది కూడా with respect to x, with respect to y. Okay, ఇప్పుడు ఏం చేస్తారంటే ఫస్ట్ది లాస్ట్ది ఈక్వేట్ చేయండి, ఇదొక ఈక్వేషన్ వస్తుంది. ఓకే, టూ ఈక్వేషన్స్ ఉంటాయి సిఆర్ ఈక్వేషన్స్. ఇదొక ఫస్ట్ ఈక్వేషన్, తర్వాత మిడల్లో ఉన్న రెండింటిని ఈక్వేట్ చేయండి. ఓకే, ఏదో ఒక సైడ్ నెగిటివ్ సైన్ అయితే తీసుకోండి, we get second equation. ఈ రెండు ఈక్వేషన్స్ని మనం ఏమంటామంటే సిఆర్ ఈక్వేషన్స్ అంటాం. అర్థమైందా? ఇప్పుడు నేనేం చేస్తాను అంటే ఇక్కడ ఉంది కదా ఫస్ట్ ఈక్వేషన్ ఉంది కదా ఎఫ్ ఆఫ్ జెడ్, దీంట్లో నేను యూఎక్స్ ప్లేస్లో వివై రిప్లేస్ చేస్తా. యూఎక్స్ ఎక్కడుందో అక్కడ యూవై రిప్లేస్ చేస్తా, మైనస్ I of UY ప్లేస్లో ఏం రిప్లేస్ చేస్తా, మైనస్ విఎక్స్ రిప్లేస్ చేస్తా. మైనస్ విఎక్స్ రిప్లేస్ చేస్తే okay VY, okay, that is equal to VY minus minus plus iota VX. ఇది మనకి ఎఫ్ ఆఫ్ జెడ్ వస్తుంది. అర్థమైందా? వి ఇస్తే ఈ ఈక్వేషన్ యూస్ చేయాలి, యూ ఇస్తే ఈ ఈక్వేషన్ యూస్ చేయాలి. అర్థమైంది అనుకుంటాను. దాన్ని ఇక్కడ ఇచ్చారు. ఒక ఎగ్జాంపుల్ డిస్కస్ చేస్తే మీకే అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, బీటెక్ మ్యాథమెటిక్స్లో అడిగిన క్వశ్చన్ ఇది. ఫైండ్ అనలైటిక్ ఫంక్షన్. మనకి f of z is equal to u plus iota v find out చేయాలి. గివెన్ మనకి ఏమి ఇచ్చాడు? U is equal to x square minus y square, real part ఇచ్చాడు. ఓకే, రియల్ పార్ట్ ఇస్తే ఈక్వేషన్ ఏంటి? F of z is equal to ux minus iota uy, కరెక్టా? ఇప్పుడు యూఎక్స్ ఫైండ్ అవుట్ చేయండి, విత్ రెస్పెక్ట్ టు ఎక్స్ చేయండి. Partial derivative of u with respect to x చేస్తుంటే రిమైనింగ్ వేరియబుల్స్ అనేది కాన్స్టెంట్. అదర్ వేరియబుల్ ఏది? వై ఉంది కాబట్టి దాన్ని కాన్స్టెంట్గా ట్రీట్ చేయాలి పార్షియల్ డెరివేటివ్స్లో. ఓకే, 2x why అనేది కాన్స్టెంట్ కాబట్టి ఈ టర్మ్ 0 అవుతుంది. తర్వాత యూవై విత్ రెస్పెక్ట్ why చేస్తే ఎక్స్ అనేది కాన్స్టెంట్గా ట్రీట్ చేయాలి. X square term 0 minus 2y వస్తుంది. ఇక్కడ రీప్లేస్ చేయండి. ఎఫ్ ఆఫ్ జెడ్ యూఎక్స్ ప్లేస్లో 2x minus iota UY ప్లేస్లో minus 2y, that is equal to 2x plus iota 2y వస్తుంది. ఓకే, ఇప్పుడు ఏం చేయాలి? నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఎక్స్ ప్లేస్లో జెడ్ రీప్లేస్ చేయండి, వై ప్లేస్లో 0. తర్వాత f of z is equal to ఏమొస్తుంది మీకు? ఇది 2z, okay, plus ఈ టర్మ్ ఏమవుతుంది? 0. అంటే f of z is equal to 2z. అర్థమైందా? తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏముంది చూడండి. నెక్స్ట్ స్టెప్ ఏముంది? ఇంటిగ్రేషన్ చేయాలి దీన్ని. ఓకే, అర్థమైందా? With respect to z integration చేయాలి, ప్లస్ సి కాన్స్టెంట్ ఉంటుంది. అర్థమైందా? మీరు డైరెక్ట్గానే కావాల్సింది ఇక్కడ తీసేసుకోండి, ప్లస్ కాన్స్టెంట్ సి.
dz. Okay, ఇప్పుడు ఏమొస్తుంది మనకి? F of z 2 z square integration ఏంటి? Integration z, not z square, z integration z square by 2 plus constant c. 2 2 cancel, we get z square plus c. ఇదైతే మనకి ఎఫ్ ఆఫ్ జెడ్ వస్తుంది. ఇది రిక్వైర్డ్ ఆన్సర్, అంతే. అర్థమైందా? ఓకే, సిమిలర్లీ ఇంకొక క్వశ్చన్ చూడండి. Find f of z. ఇక్కడ కూడా రియల్ పార్ట్ ఇచ్చాడు. U is equal to e raised power of x cos y plus sin y. Okay, ఇక్కడ యూఎక్స్ ఫైండ్ అవుట్ చేసుకోండి. E raised power of x cos y plus sin y వస్తుంది. అదే యూవై ఫైండ్ అవుట్ చేస్తే e raised power of x cos y differentiation minus sin y, okay, sin y differentiation cos y. తర్వాత ఎఫ్ ఆఫ్ జెడ్ ఏమొస్తుంది? Ux, okay, ux minus iota uy. Okay, f of z is equal to, okay, ఏం చేస్తారు? యూఎక్స్ ప్లస్లో రీప్లేస్ చేయండి. Ux cos y plus sin y, okay, minus iota e raised power of x minus sin y plus cos y. ఇప్పుడు ఎక్స్ ప్లేస్లో జెడ్, why ప్లేస్లో జీరో చేసి ఇంటిగ్రేషన్ చేయండి. F of z is equal to integration x ప్లేస్లో z e raised to power of z, okay, తర్వాత cos 0, cos 0 1, sin 0 0. ఈ టర్మ్ జస్ట్ మీకు e raised power of z వస్తుంది. తర్వాత minus iota e raised power of z, దీంట్లో నుండి మీకు sin 0 0, cos 0 1, ఇది జస్ట్ ఇలా వస్తుంది, ప్లస్ కాన్స్టెంట్ సి. ఓకే, దీంట్లో నుండి మీరు e raised power of z, దీంట్లో నుండి 1 minus iota into e raised power of z అని రాయొచ్చు, ప్లస్ సి. ఫైనల్గా 1 minus iota constant integration of e power of z e power of z plus c. This is required answer అవుతుంది మనకి. ఓకే, తర్వాత ఈ క్వశ్చన్ చూడండి. ఇక్కడైతే మనకి ఇమాజినరీ పార్ట్ ఇచ్చాడు. V is equal to minus sin x, okay, sin hyperbolic y ఇచ్చాడు. ఓకే, ఇప్పుడు మనకి ఎఫ్ ఆఫ్ జెడ్ ఏమవుతుందో చూడండి. ఇమాజినరీ పార్ట్ ఇస్తే మనం ఏం రాయాలి? ఈ ఈక్వేషన్ రాయాలి. Vy plus iota vx అని రాసుకోవాలి, కరెక్టా? ఓకే, ఇప్పుడు first vy with respect y find out చేస్తే, ఓకే, ఇది hyperbolic function minus sin x sin hyperbolic y ఏమవుతుంది? కాస్ హైపర్బోలిక్ why వస్తుంది. Okay, plus iota with respect to x చేస్తే ఏమవుతుంది మనకి? ఇది minus sin x differentiation cos x sin hyperbolic y. ఇది ఎఫ్ ఆఫ్ జెడ్. ఓకే, ఇది క్లియర్ అయింది అనుకుంటున్నా. తర్వాత The z is equal to same z, x equal to z replace చేయండి, y is equal to 0 replace చేయండి. F of z is equal to integration ఏమొస్తుంది? Minus sin z cos 0, cos 0 ఏమవుతుంది? 1. ఓకే, ఇది ఇలా వస్తుంది. Dz plus iota minus cos z sin 0 value 0. Okay, that means minus common integration of sin z ఏమవుతుంది? మైనస్ కాస్ జెడ్ వస్తుంది. ఈ term completely 0, 0 into minus cos z completely ఇది 0 అవుతుంది. We get minus minus plus cos z. This is required f of z అయితే వస్తుంది. ఓకే, ఇదైతే క్లియర్ అయింది అనుకుంటున్నా మీకు. ఓకే, Milne Thomson Method డైరెక్ట్గా మీరు Milne Thomson Method use చేసి ఇలా ఈజీగా మీరు ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఓకే, ఇదైతే మీకు క్లియర్ అయింది అనుకుంటున్నా. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. ఓకే, మీకు ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అండ్ ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.